Hi friends, Mohan Babu Manchu Manoj గొడవ, దానికి సంబంధించిన విశ్లేషణ లోపలికి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం. నిన్న మా ఛానల్లో పృథ్వీరాజ్ చరిత్ర అని ఒక వీడియో పబ్లిష్ చేశాం. ఒక ముస్లిం రాజును అంటే మహమ్మద్ ఘోరీని వెంటపడి వేటాడిన పృథ్వీరాజ్ చరిత్ర, అత్యంత ధీరత్వంతో శూరత్వంతో ఉన్న ఢిల్లీ చరిత్ర. ఎలా మహమ్మద్ ఘోరీని పృథ్వీరాజ్ మట్టు పెట్టాడు. రెండు యుద్ధాలు, ఒక ప్రేమ కథ, ఒక కుట్ర, ఒక లక్ష్యము, ఇవన్నీ కలగలిపి ఉన్నటువంటి చరిత్ర నిన్న మేము వీడియో పెట్టాం. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాం, పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో లింక్ ఇస్తున్నాం. టీ mixture ఛానల్లో నిన్ననే పబ్లిష్ చేశాం పృథ్వీరాజ్ చరిత్ర. పూర్తిగా ఆ వీడియో చూడండి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే మోహన్ బాబు గారు వర్సెస్ మంచు మనోజ్ గొడవలో ఎంతసేపు మనకు మోహన్ బాబు గారి వర్షనే వినిపిస్తోంది. బట్ మంచు మనోజ్ ఏమంటున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు, ఆయన వర్షన్ ఏమిటి అన్నది స్పష్టంగా వినిపించలేదు మీరు కనుక గమనిస్తే. అయితే మంచు మనోజ్ కొన్ని పాయింట్స్తో ఒక ఉత్తరంలాగా రాసి తన సోషల్ మీడియాలో విడుదల చేశాడు. ఎందుకంటే మోహన్ బాబు గారు మంచు మనోజ్ మీద కేసు పెట్టడంతో మంచు మనోజే తప్పు చేశాడు అన్న కోణంలో ప్రజలు ఆలోచించడం మొదలెట్టారు. అయితే ఎప్పుడైతే మంచు మనోజ్ తన పాయింట్స్ విడుదల చేశాడో వెంటనే మళ్ళీ మోహన్ బాబు గారు ఒక ఆడియోను విడుదల చేశారు. అది ఎలా బయటకు వచ్చింది ఆడియో అన్నది మనకు తెలియదు, కానీ మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఆడియో ఉంది, మన ఛానల్లో కూడా ఉంది, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు మంచు మనోజ్ మీద, మోహన్ బాబు గారి మీద, విష్ణు మీద, వీళ్ళందరి మీద అండి పోలీసులు గుస్సా గుస్సాగా ఉన్నారన్నట్టు కనిపిస్తోంది. ఈ ముగ్గురికి కూడా పోలీసుల నుంచి నోటీసులు అందినట్టుగా తెలుస్తోంది. సరే, అసలు మంచు మనోజ్ వర్షన్ ఏమిటి అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఏవి నిజాలు ఏవి అబద్ధాలు, మోహన్ బాబు గారు కరెక్టా, మంచు మనోజ్ కరెక్టా, ఇవన్నీ పక్కన పెట్టండి. But at least Manchu Manoj version తెలియాలి కదా. లేకపోతే ఏమవుతుందంటే మంచు మనోజ్ ఆస్తి కోసం తండ్రి మీద గొడవలు పడుతూ ఉన్నాడు, ఆస్తి కావాలి అని చెప్పి తండ్రిని పీడిస్తున్నాడు అన్నటువంటి కోణం గత 2 రోజులుగా ఎస్టాబ్లిష్ అయ్యింది. బట్ మంచు మనోజ్ ఏమంటున్నాడంటే, నాపై, నా భార్య మౌనికపై మా నాన్న మోహన్ బాబు లేవనెత్తిన దురుద్దేశపూరితమైన, తప్పుడు అలాగే నిరాధారమైన ఆరోపణలను ఇలా ప్రస్తావిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. మా నాన్న లేవనెత్తిన అంశాలు తప్పు, అంతేకాకుండా నా పరువు మర్యాదలను మా నాన్నగారు కావాలని తీసే ప్రయత్నంలో ఇదొక భాగం. నా గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికి మా నాన్న చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. మొట్టమొదటి పాయింట్, నాపై నా భార్యపై చేసిన ఆరోపణలు పూర్తిగా కల్పితం, ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో ఎంతో గౌరవంగా బతుకుతున్నాం. ఆర్థిక సహాయం కోసం నా కుటుంబంపై నేనెప్పుడూ ఆధారపడలేదు. ఎలాంటి ఆస్తిపాస్తులు నేను మా నాన్నగారిని అడగలేదు. ఆస్తిపాస్తులు అడగాలన్న ఆలోచన కూడా నాకు ఏ కోశానా లేదు. అసలు ఆ ఆలోచనే సరైంది కాదు. అందువల్ల మా నాన్నను నాకు ఆస్తి ఇవ్వు అని అడగాలన్నటువంటి పని నేను చేయలేదు. నాకు అసలు ఆ ఆలోచనే లేదు. అలా అడగడం తప్పు కూడా. నెంబర్ 2, నా సోదరుడు మంచు విష్ణు చాలా కారణాల రీత్యా దుబాయికి వెళ్లడంతో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటోందని మా నాన్న అతని స్నేహితుల కోరిక మేరకు కుటుంబానికి చెందినటువంటి ఇంట్లోకి వెళ్ళాను. ఏడాదికి పైగా అదే ఇంట్లో ఉంటున్నాను. ఆ సమయంలో నా భార్య గర్భవతి. అయితే తప్పుడు ఉద్దేశ్యంతోనే 4 నెలల క్రితం నేను ఆ ఇంట్లోకి వచ్చినట్టు మా నాన్న చేసిన ఫిర్యాదులో ఎలాంటి నిజమూ లేదు. కావాలనే నాపై, నా భార్యపై ఆరోపణలు చేశారు. కావాలంటే గత ఏడాది కాలంగా నేను ఎక్కడ ఉంటున్నానో మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విచారణ చేయాలని అధికారులను కోరుతున్నాను. అంటే నేను ఏ 4 నెలల క్రితమో మా నాన్న చెప్పినట్టు ఆ ఇంటికి రావడం కాదు, సంవత్సరం నుంచి నేను అదే ఇంట్లో ఉంటున్నాను. పాయింట్ నెంబర్ 3, ఈ వివాదంలోకి 7 నెలల వయస్సున్న నా కూతురును సైతం మా నాన్న లాగారు. ఇది ఎంతో అమానవీయం. ఇలాంటి విషయాల్లోకి నా పిల్లలను లాగి ఆయన, అంటే మా నాన్న చాలా ఇన్నోసెంట్ అని చెప్పి అనిపించుకోవాలనుకుంటున్నారు. వారిని ఈ గొడవలోకి లాగడంతోనే, అంటే చిన్నపిల్లను ఈ గొడవలోకి లాగడంతోనే ఈ ఆరోపణల వెనకున్న ఉద్దేశ్యం తెలుస్తోంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనకున్న ఉద్దేశ్యం గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. మన దేశంలో మహిళలను ఇంటికి మూలస్తంభంగా పేర్కొంటారు. అయితే కుటుంబం పట్ల, పెద్దల పట్ల ఎప్పుడూ గౌరవంగా ఉండే నా భార్యకు ఇలాంటి తప్పుడు ఉద్దేశ్యాలు ఆపాదించడం సరైంది కాదు. ఇంట్లో పనిచేస్తున్న మహిళా సిబ్బందిపై మా నాన్న తీవ్రంగా దూషిస్తూ ఉండడంతో వాళ్ళు తీవ్రంగా వేదనకు గురవుతున్నారు. ఇంట్లో మా నాన్న యొక్క అనుచితమైన ప్రవర్తన కారణంగా వాళ్ళు నిరంతరం భయంతో బతుకుతున్నారు. ఈ తీవ్రమైన ఆరోపణలను నిరూపించడానికి సదరు మహిళల సమ్మతితో తీసుకున్న సాక్ష్యాలు నా దగ్గరున్నాయి. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూనే ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం దిగ్భ్రాంతికరం. పాయింట్ నెంబర్ 4, మా కూతురుని పట్టించుకోకుండా ఆయా దగ్గర విడిచిపెట్టి వెళ్ళాము అని మా నాన్న చేసిన ఫిర్యాదులో ఎలాంటి నిజమూ లేదు. మా అమ్మ సంరక్షణలోనే ఆయా వద్ద పాపను ఉంచాము. నా గాయానికి సంబంధించి వైద్య పరీక్షలు చేయించుకోవడానికి నేను, నా భార్య ఆ సమయంలో ఆసుపత్రికి వెళ్ళాము. పాయింట్ నెంబర్ 5, ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలు ఏమయ్యాయి? ఎవరు మాయం చేశారు? విష్ణు అనుచరులైన విజయరెడ్డి, కిరణ్ వాటిని ఎందుకు తొలగించారు?
ఈ ఘటన తీవ్రమైన ఆందోళనను, ప్రశ్నలను రేకెత్తిస్తోంది. వారు ఎందుకు మా ఇంట్లో ఉన్న ఫుటేజీలను దాచిపెడుతున్నారు? ఆ ఫుటేజీలను బయటపెట్టమని చెప్పండి. విచారణ చేపట్టి దీని వెనకున్న నిజాన్ని కనుగొనాలి. పాయింట్ నెంబర్ 6, నా శ్రమ, నా ప్రతిభ, నా శ్రేయోభిలాసులు వాళ్ళందరి మద్దతుతో ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటూ కెరియర్ను నిర్మించుకుంటూ ఉన్నాను. 8 ఏళ్లుగా విశ్రాంతి లేకుండా మా నాన్న, నా సోదరుడు చేస్తున్నటువంటి చిత్రాలకు నేను పనిచేశాను. వాళ్ళ సినిమాలలో పాటలకు, ఫైట్లకు, మ్యూజిక్ వీడియోలకు నేను దర్శకత్వం వహించాను. పలు చిత్రాల్లో కమర్షియల్ హీరోగా చేశాను. కుటుంబం గురించి ఆలోచించి వీటన్నింటికీ ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను పనిచేస్తూ వచ్చాను. అహం బ్రహ్మస్మి ఇలాంటి ప్రాజెక్టులు వ్యక్తిగత పక్షపాతం కారణంగా దెబ్బతిన్నాయి. అయితే నా సోదరుడు విష్ణు ఇంకా కుటుంబం నుంచి మద్దతు పొందుతూనే ఉన్నాడు. నేనెప్పుడూ కుటుంబం యొక్క ఆస్తులను అడగలేదు. ఎప్పుడైనా నేను మా నాన్నగారిని ఆస్తులు కోరినట్టు నిరూపించండి అని ఇప్పుడు సవాల్ చేస్తూ ఉన్నాను. నేనెప్పుడూ మా నాన్న దగ్గర లేదు, మా కుటుంబం దగ్గర నుంచి నాకు ఆస్తులు కావాలి అని చెప్పి నేను అడగలేదు. నా వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా నా జీవితాన్ని నిర్మించుకుంటూ వస్తున్నాను. కుటుంబ ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా పిల్లలను పెంచుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అయితే నా తండ్రి ఇలా ఫిర్యాదు చేయడం యాదృచ్ఛికం కాదు. నా సోదరుడు విష్ణు, ఆయన associate Vinay Maheshwari Mohan Babu university MBU విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. ఎవరట అంటే విష్ణు, ఆయన అసోసియేట్ వినయ్ మహేశ్వరి అనేవాళ్ళట మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. ఓకే, వారికి మద్దతుగా బహిరంగంగా మాట్లాడాను నేను. అందుకని ఈ ఫిర్యాదు చేసి నా గొంతు నొక్కాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఆర్థిక అవకతవకలకు సంబంధించి నా దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కావాలంటే వాటిని అధికారులకు అందజేస్తాను. నా తండ్రి నన్ను పక్కకు తప్పించి విష్ణుకు ఎప్పుడూ మద్దతుగానే ఉన్నాడు. నా త్యాగాలు కుటుంబం కోసం ఉన్నప్పటికీ నాకు అన్యాయం జరిగింది. నేను పరువు నష్టానికి గురయ్యాను, వేధింపులకు గురయ్యాను. మరోపక్క మంచు విష్ణు ఫ్యామిలీ ప్రాపర్టీని దుర్వినియోగం చేశాడు, చేస్తున్నాడు. స్వలాభం కోసం కుటుంబం పేరును విస్తృతంగా వాడుకున్నాడు. నేనెప్పుడు స్వతంత్రంగానే ఉన్నాను, స్వతంత్రంగానే పనిచేయడానికి ఇష్టపడతాను. పాయింట్ నెంబర్ 10, కుటుంబ వివాదాలు పరిష్కారం కావడానికి నిజాయితీగా అందరి ముందు చర్చలు జరపాలని గత సెప్టెంబర్లో హృదయపూర్వకంగా మా నాన్నగారిని వేడుకున్నాను. కుటుంబం యొక్క పేరు నిలబెట్టడం నా బాధ్యత అని మా నాన్నగారికి చెప్పాను. అయితే మా నాన్న నన్ను పట్టించుకోలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇలా తప్పుడు ఆరోపణలు నేను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి నాకు పట్టిస్తున్నారు మా నాన్న. ఇదండి మంచు మనోజ్ రాసినటువంటి లేఖ. సో ఓవరాల్గా మొత్తం ఆయన లేఖలో ఉన్నటువంటి పాయింట్స్ను కండెన్స్ చేసి ఆలోచిస్తే మంచు మనోజ్ చెప్తున్నది ఏంటంటే, ఆస్తి కోసం మా నాన్నతో ఎటువంటి గొడవ నాకు లేదు, ఆయన ఆస్తి నాకు అవసరం లేదు, పైగా తండ్రి ఆస్తిని కొడుకులు అడగడం తప్పవుతుంది కూడా, నేను అసలు ఆయన ఆస్తి అడగలేదు, ఆయన ఆస్తి నాకు అవసరం లేదు, అసలు ఆస్తికి సంబంధించిన సమస్యే కాదు ఇది అన్నది మంచు మనోజ్ యొక్క పాయింట్ అన్నమాట. మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి మంచు విష్ణు అండ్ మరో వ్యక్తి వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని పనులు, ఆర్థిక లావాదేవీలలో ఉన్నటువంటి అవకతవకలు, వీటన్నింటి గురించి బహిరంగంగా మంచు మనోజ్ మాట్లాడాడు. అక్కడి నుంచి మంచు మనోజ్ మీద కక్ష కట్టారు అన్నటువంటి పాయింట్ మంచు మనోజ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. అంటే తన పాయింట్ తాను ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. గత 2 రోజుల నుంచి మనకేం వినిపిస్తోంది? ఆస్తికి సంబంధించిన వివాదం, ఆస్తికి సంబంధించిన వివాదం ఇలా వినిపిస్తుంది. వినిపించే వరకు సమాజంలో కూడా కొంతమంది ఏమంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారంటే, అది మోహన్ బాబు గారు సంపాదించుకున్న ఆస్తి కదా, కష్టపడి సంపాదించుకున్న ఆస్తి, రూపాయి రూపాయి కూడబెట్టి కావాలంటే వీళ్ళు కూడా వీళ్ళ ఆస్తులు సంపాదించుకోవచ్చు, అలా కాకుండా తండ్రి ఆస్తి మీద ఆధారపడడం ఏంటి, తండ్రిని ఆస్తి ఇవ్వమని అడగడం ఏంటి, ఆయన ఆస్తి ఆయన ఎవరికైనా ఇచ్చుకుంటాడు కదా. ఈ కోణంలో ఆబ్వియస్గా జనాలు ఆలోచిస్తారు, అంతే కదండి. కాకపోతే జనాలకు అర్థం కానటువంటి పాయింట్ ఏంటంటే, కొడుకు లీగల్గా తండ్రిని ఆస్తి అడగలేడు అన్న విషయము మంచు మనోజ్కు తెలుసు, మంచు విష్ణువుకు తెలుసు, లక్ష్మీ గారికి తెలుసు, మోహన్ బాబు గారికి తెలుసు, అందరికీ తెలుసు. అలా చిన్న చితక ఫ్యామిలీ కాదు కదండి, పెద్ద పెద్ద సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళు, లీగాలిటీస్ ఇవన్నీ తెలుసు వాళ్ళకి, లాయర్లతో మాట్లాడతారు ముందే. సో తండ్రిని పట్టుకొని నా ఆస్తి నాకు ఇచ్చేయి, నా ఆస్తి నాకు ఇచ్చేయి అని చెప్పి లీగల్గా కూడా అడగలేడు కొడుకు, ఆ విషయం కూడా తెలుసు కొడుకులకి. సో ఆబ్వియస్గా ఎందుకు ఆస్తి ఎందుకు అడుగుతాడు ఆలోచించండి. సో ఇంకా కూడా కొన్ని మనం డాట్స్ కనెక్ట్ చేస్తే ఇంకోటి వినిపిస్తోంది. మంచు విష్ణుకు సంబంధించండి, కన్నప్ప అనే సినిమా వస్తోంది, ఇంకా కొంతమంది సినిమాలు వచ్చాయి, అవన్నీ కూడా అంటే కన్నప్ప సినిమా ఇంకా రాలేదు, రాబోతోంది. శివయ్య అని చెప్పి విష్ణు అనడాన్ని కూడా ఫుల్ ట్రోల్ చేశారు జనాలు, అది కూడా మనం చూసాము. అంతకుముందు కూడా కొన్ని సినిమాలు వచ్చాయి, ఆ సినిమాలు సరిగ్గా ఆడకపోవడము. ఈ కన్నప్ప సినిమాకి చాలా భారీ బడ్జెట్ అయింది, చాలా డబ్బులు పెట్టారు, మోహన్ బాబు గారి సపోర్ట్ అయితే ఫుల్ ఉంది. ఒక పక్క సినిమా మీద ఏమో ట్రోల్స్ అవన్నీ ఉన్నాయి, విడుదలయ్యే తర్వాత ఏమవుతుంది ఏంటనే మనకు తెలియదు సినిమాలు కదా. సో దానికి సంబంధించినటువంటి చర్చ కూడా ఒక పక్క వినిపిస్తోంది. ఏంటి అంటే మొత్తం ఆస్తి అంతా పెట్టేసేసి, అది ఎవరి మీద విష్ణుని నమ్మి విష్ణు కోసం అని చెప్పి మొత్తం ఆస్తి పెట్టి అంత భారీ బడ్జెట్ సినిమా మొత్తం పెట్టేసేసి విష్ణుకు ఫుల్లుగా వెన్నుదన్నుగా ఉంటూ ఆర్థికంగా కానీ ఏం కావాలంటే అది ఇచ్చేస్తూ ఉన్నారు. పైగా మరోపక్క విష్ణు ఆ యూనివర్సిటీ ద్వారా నిధులు అందులో ఆర్థిక అవకతవకలకు పాల్పడుతూ ఉన్నాడు. నేనేనాడు ఆస్తి గురించి కానీ డబ్బులకు సంబంధించి కానీ నేను పట్టించుకోలేదు, పైగా నేను వాళ్ళ సినిమాలకు ఏమైనా కావాలి అంటే కూడా కొంచెం చిన్న చిన్న సాంగ్స్ దగ్గర కానీ ఇంకేమైనా మ్యూజిక్ దగ్గర కానీ ఫైట్స్ కంపోజిషన్ దగ్గర కానీ ఎక్కడైనా సరే నేను వాళ్ళ కోసం నేను చాలా పనిచేసి పెట్టాను.
ఆయా సినిమాలకు సంబంధించి వర్క్ నేను చేసి పెట్టాను, నేను ఏనాడు వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా నేను అడగలేదు, అరే మన కుటుంబం మన ఫ్యామిలీ అని చెప్పి నేను వాళ్ళ సినిమాలకు అన్నీ నేను పనిచేస్తూ వచ్చాను. తెర ముందు కంటే కూడా తెర వెనక నేను చేసినటువంటి పని చాలా ఎక్కువగా ఉంది, ఏనాడు నేను డబ్బు తీసుకోలేదు, పని చేసుకుంటూ వస్తున్నాను. మరోపక్క ఆస్తిని, కుటుంబం ఆస్తే కావచ్చు, దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విష్ణు కోసము ఫుల్గా ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు పెడుతూ ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఆయనేమో డబ్బులు దుర్వినియోగం చేస్తున్నాడు. ఇట్లా మంచు మనోజ్ యొక్క వర్షన్ అనేది మనకు వినిపిస్తుంది. ఆ కన్నప్ప యొక్క మొత్తం ఎంత అయ్యింది ఏంటి అనేది వాళ్ళు ప్రకటిస్తున్నటువంటి డబ్బులు కోట్లు కోట్లు చూస్తుంటే కూడా కొంత ఆశ్చర్యం వేస్తుంది. న్యూజిలాండ్లో షూటింగ్ తీశారు, మోహన్ లాల్ గారు యాక్ట్ చేశారు ఆ సినిమాలో, ప్రభాస్ ఆ సినిమాలో ఒక సీన్లోనో ఎక్కడో ఉన్నాడు అన్నట్టుగా మనకు ఆ ట్రైలర్లో కూడా కొంత కనిపించి కనిపించినట్టు, చూపించి చూపించినట్టు, చెప్పి చెప్పినట్టు అది కూడా చెప్పారు. చాలామంది ప్రభాస్ ఫ్యాన్స్ కూడా పాపం ప్రభాస్ కనిపిస్తాడని చెప్పి ఆ ట్రైలర్ లోపలికి వెళ్ళి మొత్తం కింద మీద వాడు చూసి లాస్ట్కు మా ప్రభాస్ అన్న ఎక్కడరా బాబు, అదిగో అక్కడ ఉన్నాడు ఫలానా 37 సెకండ్ దగ్గర లేకపోతే 58th second దగ్గర ఎక్కడో ఉన్నాడు, ప్రభాస్ అన్న కోసమే వచ్చి ట్రైలర్ చూస్తున్నాము, ఏంది ఇది శివయ్య అని చెప్పి ఇలా ఉంది ట్రైలర్, ఇట్లా రకరకాల ట్రోలింగ్స్ కూడా వచ్చాయి. అంటే ఒక సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది, ఏ నటుడి మీద ఎంత కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది అనేది తెలుసుకోకుండా, క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోకుండా ఎక్కువ డబ్బులు పెడుతున్నారేమో అన్న చర్చ మంచు మనోజ్ అభిమానుల వైపు నుంచి వినిపిస్తుంది. అంటే మంచు మనోజ్కి అభిమానులు ఉంటారండి అని చెప్పి అనకండి, సినిమా అభిమానులనే కాదు, ఈ సంఘటన గురించి చెప్తున్నాను. ఈ సంఘటన జరిగినప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తే కొంతమంది మంచు మనోజ్ వైపు ఉండడం, కొంతమంది మోహన్ బాబు గారి వైపు ఉండడం మనం స్పష్టంగా గమనించవచ్చు. మోహన్ బాబు ఆయన ఆస్తి ఆయన ఆస్తి ఆయన ఎందుకు ఇస్తాడు, ఆయన ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆయనకి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకుంటాడు, ఇట్లా కొంతమంది మోహన్ బాబు గారి వైపు మాట్లాడే వాళ్ళని మీరు చూడొచ్చు. మంచు మనోజ్ ఆ శోభా నాగిరెడ్డి గారి ఆ కూతురు మౌనికా రెడ్డిని వివాహం చేసుకోవడం మోహన్ బాబు గారికి ఇష్టం లేదు. అప్పటి నుంచే ఆయన కొంచెం చిర్రుబుర్రులాడుతూ ఒక టైప్లో ఉన్నారు. ఆ వివాహానికి కూడా ఆయన అటెండ్ అవ్వకపోవడము నేను మొన్న కూడా చెప్పాను. మంచు లక్ష్మి గారే ముందుండి ఆ వివాహాన్ని చేయడము, ఆ హల్దీ ఫంక్షన్ నుంచి మొదలెట్టి అవన్నీ ఆమె చూసుకోవడము, ఒక అక్కలాగా ఆమె బాధ్యత ఆమె పోషించడం మనం చూడొచ్చు. అంటే కొత్త కోడలు ఎంటర్ అయిన తర్వాత అసలు ఆమె ఇష్టం లేదు కాబట్టి, ఆ పెళ్లి ఇష్టం లేదు కాబట్టి మోహన్ బాబు గారికి అక్కడి నుంచి ఏదో ఒక రిఫ్ట్ అన్నది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే కొన్ని నెలల క్రితం కూడా మంచు విష్ణు మనోజ్కు సంబంధించి ఆ గొడవ దానికోసం వెళ్ళడము, ఆ తర్వాత మళ్ళీ తూచి ఇది రియాలిటీ షో అన్నట్టు ఏదో చెప్పే ప్రయత్నం చేసి బుకాయించే ప్రయత్నం చేశారు. కానీ డెఫినెట్గా గొడవ ఉందనేది అర్థమవుతోంది. ఎన్నో సంవత్సరాల నుంచి గొడవలు ఉన్నాయి అన్నది కాదండి. ఈ మంచు మనోజ్ యొక్క వివాహము ఆ సందర్భంగా అప్పటి నుంచి మెల్లిగా కొన్ని కొన్ని లుకలుకలు అవన్నీ కూడా బయట పడుతూ ఉన్నాయి. మోహన్ బాబు గారు కొంచెం ఎడమొహం పెడమొహంగా ఉండడము ఆ పెళ్లికి సంబంధించి, సరే ఏదో అయ్యింది ఏదో అయిపోయిందండి పెళ్ళి, వాళ్ళకు పాప కూడా ఉంది ఇప్పుడు కదా. మంచు మనోజ్కు 6 సంవత్సరాల వయసున్న, 6-7 సంవత్సరాల వయసున్న పిల్లవాడు ఉన్నాడు, అలాగే ఒక పాప ఉంది. ఆ పిల్లల్ని ఏదో వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు, ఇది చేస్తున్నారు. అయితే మోహన్ బాబు గారు లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి ఆడియోలోనేమో, అంటే మంచు మనోజ్ ఇవన్నీ మాట్లాడిన తర్వాత కౌంటర్గా మోహన్ బాబు గారు మాట్లాడిన దాంట్లో మంచు మనోజ్ ఫుల్ తాగుతూ ఉన్నాడని, తాగి ఇంటికి వస్తున్నాడని, ఆయన భార్య వల్లనే ఇట్లా తాగుతూ ఉన్నాడని, భార్య వల్లే అంటే భార్యనే ఎంకరేజ్ చేస్తోంది తాగమని అన్నట్టుగా మీనింగ్ వస్తుంది మోహన్ బాబు గారు మాట్లాడినటువంటి ఆ మాటల్లో కూడా. భార్య మాట విని చెడిపోయాడని, భార్య మాట విని ఇట్లా తాగుతూ ఉన్నాడు, ఇట్లా వ్యవహరిస్తున్నాడు అని, ఇంట్లో ఉన్నటువంటి పని మనుషులను మంచు మనోజ్ కొడుతూ ఉన్నాడు అన్నట్టుగా మోహన్ బాబు గారు చెప్తున్నారు. బట్ మంచు మనోజ్ చెప్పడం ఏంటంటే మోహన్ బాబు గారి దురుసు ప్రవర్తనతో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, వర్కర్స్ వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు అనేది మంచు మనోజ్ చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఎవరు వాళ్ళ పని మనుషుల మీద, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళ మీద చేయి చేసుకుంటున్నారు, కొడుతున్నారు ఏంటి అనేది మనకు క్లారిటీ లేదు. బట్ పాత విషయాలు అవన్నీ కొంచెం తొవ్వి అవన్నీ అంటే ప్రైమాఫెసీ ఏం లేదు, కానీ ఇక్కడ మనకు ఈ ఇన్సిడెంట్స్కి సంబంధించి అది పోలీసు వాళ్ళు తేల్చాలి. బట్ పాత విషయాలు అవన్నీ మనము ఒకసారి కనుక చెక్ చేసి చూస్తే ఇతరుల మీద దాడి చేసినటువంటి చరిత్ర పక్కాగా మోహన్ బాబు గారికి ఉంది, పక్కాగా ఉంది మోహన్ బాబు గారికి. సినిమా షూటింగ్స్లో కొట్టడానికి సంబంధించి చాలా చాలా సంఘటనలు మనకు చాలా చాలా ఉన్నాయి, బయట కానీ చాలా సంఘటనలు ఉన్నాయి. ఆయన చేయి చేసుకుంటాడు అని, కొడతాడు అని చెప్పి దురుసుగా ఉంటుంది ప్రవర్తన అనేది చాలా సందర్భాలలో కొట్టే స్థాయి దాకా వెళుతుంది అన్నది చాలా సందర్భాలలో బయటకు వచ్చింది. మరి అన్యాయాన్ని చూసి చూసి సహించక కొట్టడానికి వెళ్ళారనుకోండి, అలాంటి హీరోస్ కూడా ఉన్నారు. వాళ్ళకేం చెడ్డ పేరు ఉండదు, ఆ హీరో కొడతాడు అన్న పేరు ఉండదు. చిరంజీవి గారు రుద్రవీణ సినిమాలో ఆ బయట రోడ్డు మీద ఒక సీన్ తీస్తూ ఉంటే గుంపు గుంపుగా జనం చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు రోడ్ల మీద తీసేవాళ్ళు కదండి, పెద్ద సమస్య ఉండేది కాదు. ఆ ఊళ్ళో ఎక్కడో తీస్తూ ఉంటే చూస్తున్నారు. అందులో ఒకడు ఆ గుంపులో ఉండి ఈ హీరోయిన్ని ఏదో గేలి చేస్తూ ఏదో బూతులు మాట్లాడుతూ అట్లా హీరోయిన్ శోభన అందులో మాట్లాడుతున్నాడు ఆ గుంపులోంచి. చిరంజీవి గారు మొదట ఏమనలేదు, చూస్తున్నారు చూస్తున్నారు, సరేలే ఈ ఎదవాళ్ళు చాలామంది ఉంటారు, వీళ్ళతో ఏం పెట్టుకుంటాము, చూసేవాడు చూస్తాడు వెళ్ళిపోతాడు అన్నట్టుగా చిరంజీవి గారు ఆ షూటింగ్లోనే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, చేస్తున్నారు. ప్రొడక్షన్ కంపెనీ వాళ్ళదే కదండి, అంజనా ప్రొడక్షన్ సినిమా రుద్రవీణ. సో ఇంకా వాడు ఆగలేదన్నమాట. అలాగే హీరోయిన్కి గేలు చేస్తూ సైగలు చేస్తూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. వస్తావా, రాత్రికి వస్తావా, అక్కడ వస్తావా, హీరోయిన్ బాడీ గురించి మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నాడు. చిరంజీవి గారు అప్పటిదాకా సైలెంట్గా ఉన్నారు. తర్వాత వేగంగా పరిగెత్తుకొని వెళ్ళి వాడిని ఆ గుంపులో నుంచి జుట్టు పట్టి సర్రన లోపలికి లాక్కొని వచ్చి తడేలు అని చెప్పి అండి నాలుగు పీకారండి, కొట్టారండి. చుట్టుపక్కల వాళ్ళందరూ షాక్. హీరోయిన్కి కూడా తెలుసు ఇట్లా కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు ఏంటి అనేది. కొట్టే వరకు అందరూ షాక్ అనమాట. హీరోయిన్కి సారీ చెప్పించి వాడిని తన్ని తరిమేశారు. సో ఇటువంటి సంఘటనలు జరుగుతుంటాయి ఒక్కొక్కసారి. బట్ ఆ టైంలో హీరోలు చేయి చేసుకున్నారు అని చెప్పి ఏం చెడ్డ పేరేం రాదు హీరోలకి కాదు ఎవరికి చెడ్డ పేరు రాదు. కానీ సాటి నటీనటుల మీద చేయి చేసుకుంటూ ఉండడము, చిన్న చిన్న విషయాల దగ్గర చేయి లేపడం, చేయి చేసుకుంటూ ఉండడము, అశ్లీలమైనటువంటి భాషతో తిట్టడము, ఇట్లా ఎవరైనా చేస్తున్నారంటే మాత్రం డెఫినెట్గా అది స్ప్రెడ్ అయిపోతుంది. మోహన్ బాబు గారికి సంబంధించి అది పక్కా ఉంది. మంచు మనోజ్కి సంబంధించి జనాలను కొడతాడు తంతాడు అన్నది మంచు మనోజ్కి సంబంధించి ఎక్కడా లేదండి. మీరు భూతద్దం పెట్టి ఎతకాలి, ఈ అబ్బాయి కొడతాడు తంతాడు ఇది చేస్తాడు అన్నాడు. కాకపోతే మంచు మనోజ్ ఈ తాగుడుకు సంబంధించి, తాగుతున్నాడు బాగా, తాగుడుకు సంబంధించి మాత్రం కొంత విషయాలు బయటకు వస్తున్నారు. కొంతమంది ఇట్లా మాట్లాడుతున్నారు, మరి అందులో నిజానిజాలు ఎంతున్నాయి ఏంటనేది తెలియదు. మోహన్ బాబు గారు కూడా అంటున్నారు ఇప్పుడు. అలాగే చెప్పి మోహన్ బాబు గారు తాగకుండా ఉంటారు అని కాదు, కానీ తాగి ఇంటికి వస్తున్నాడనో whatever it is Mohan Babu గారు. అదెందుకు మోహన్ బాబు గారు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఇద్దరు అక్కడెక్కడో చెన్నైలో వీళ్ళందరూ ఇంకా సినిమాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి టైంలో, కొత్త కొత్తగా యాక్ట్ చేస్తున్నటువంటి టైంలో అక్కడెక్కడో బ్రిడ్జ్ చెన్నైలో చెప్తారు, దాని కింద కూర్చొని సారా ప్యాకెట్లు ఓపెన్ చేసి సారా తాగుతూ బీడీలు తాగుతూ అప్పటి నుంచి మాకు పరిచయము, నాకు రజనీకాంత్ గారికి వీడికి అని చెప్పి మోహన్ బాబు గారు చెప్పడం, రజనీకాంత్ చెప్పడం, ఇవన్నీ మనం చాలాసార్లు చూసాం. మ్యాటర్ తాగుడు అని కాదు, తాగి ఇంటికి వస్తున్నాడనో ఏదో మోహన్ బాబు గారు ఏదో పాయింట్ హైలైట్ చేయాలని చెప్పి ఆయన ట్రై చేస్తున్నారు మంచు మనోజ్కు సంబంధించి. మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే మోహన్ బాబు గారు ఉన్నటువంటి ఇంట్లో మంచు మనోజ్ కావచ్చు, వాళ్ళ పిల్లలు ఉన్నా కానీ మోహన్ బాబు గారిని ఓవర్కమ్ చేసి ఆయనను క్రాస్ చేసి అవతల వాళ్ళ మీద, అంటే తన పని మనుషుల మీద కావచ్చు, ఎవరి మీద కావచ్చు, కోపం తెచ్చుకొని దాడి చేసి ఆ రేంజ్కి తమ కుమారులు వెళ్తారా అన్నది నాకు ఇప్పటికీ సందేహమే. ఎందుకంటే మోహన్ బాబు గారు ఉన్నారంటే ఆ పక్కన వాళ్ళ కొడుకులు ఉన్నారంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూస్తేనే మనకు అర్థమైపోద్ది, గజ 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 వణుకుతూ ఉంటారు. మంచు మనోజ్ ఒక్కడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాడు కొన్ని సంవత్సరాల నుంచి ఈ విషయంలో. బట్ నిజానిజాలు ఏంటి అనేది మనకు అర్థం కావట్లేదు. కానీ మంచు మనోజ్ ఏమో ప్రస్తుతం తన కుమార్తె ఇంకా మోహన్ బాబు గారు ఉన్నటువంటి ఇంట్లో ఆ ఇంట్లోనే ఉంది, నా కుమార్తె నాకు కావాలి అని చెప్పి మంచు మనోజ్ గోల ప్రస్తుతం. మోహన్ బాబు గారేమో ఆడియోలో చెప్పారు, ఇంకా నా భార్య హాస్పిటల్లో ఉంది, అంటే మంచు మనోజ్ తల్లి హాస్పిటల్లో ఉంది, ఆమె హాస్పిటల్ నుంచి బయటికి రాగానే పోలీసుల సమక్షంలో మంచు మనోజ్ కుమార్తెను ఆయనకు తన భార్య ద్వారా అప్పగిస్తాను, అప్పటివరకు నీ కూతురికి ఏం సమస్య, మేము మంచిగా చూసుకుంటున్నాం అన్నట్టు మోహన్ బాబు గారు చెప్తున్నారు. సో ఇవన్నీ నడుస్తున్నాయండి. మొత్తానికి ఈ మధ్యలో ఎక్కువ బ్లేమ్ అవుతున్నది మాత్రం మోహన్ బాబు గారి వైపు నుంచి చూస్తే ఆ అమ్మాయి మంచు మనోజ్ యొక్క భార్య మోనిక, ఆమెను ఎక్కువగా బ్లేమ్ చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది చూద్దాం.